రాజేడి రాజ్యమేది? ఈ మధ్యాహ్నం ప్రాచీన శంకర విజయాన్ని గురించిన ప్రసంగం వచ్చి భగవాన్ ఒక భక్తునితో, ప్రస్తుతం వాడుకలో ఉన్న శంకర విజయాలన్నింటికీ విలక్షణమైనది విద్యారణ్యులదే కదా అన్నారు. అవును, వారు చాలా మేధాసంపన్నులు కదా, వారి గ్రంథమే ప్రామాణ్యంగా తీసుకుంటారందరూ అన్నారు ఆ భక్తులు. భగవాన్ చిరునవ్వుతో, అవును, వారి మేధాశక్తి చాలా గొప్పది. వారు విద్యోపాసకులు కదా. శ్రీచక్రాకారంగా పట్నం నిర్మించాలని హంపిలో ప్రారంభించి విఫల మనోరథులై భవిష్యత్తున ఒక చక్రవర్తి రాగలరని, వారు శ్రీచక్రాకారంగా పట్నం నిర్మించగలరని రాశారు. ఈ సంగతి కొండ మీద ఉండగా నాయన గణపతి శాస్త్రితో నేనంటే వారొక విచిత్రమైన వ్యాఖ్యానం చేశారు. ఏంటంటే, శ్రీచక్రాకృతి సోనశైలవపుషం శ్రీ షోడశానాత్మకమని అరుణాచలాష్టకం స్తోత్రంలో ఉంది, శంకరాచార్య విరచితం. అదే కాక అరుణాచలపురంలో ఈ గిరి శ్రీచక్రాకారమని ప్రసిద్ధి. అందువల్ల వెతకకుండానే మనకి శ్రీచక్రాకృతి గల స్థానం లభించింది. భగవాన్ చక్రవర్తి గిరి చుట్టూ 10 ఇళ్ళు కడితే ఇదే మహాసామ్రాజ్యం. వారు భవిష్యత్తును గురించి రాసింది ఇదే అయి ఉంటుందని వ్యాఖ్యానించి, ఇదిగో వీడు సేనాధిపతి, వాడు కోశాధ్యక్షుడు, వాడది వీడిది అంటూ రాజ్యాంగం అంతా ఏర్పాటు చేసేవారు. వారిక్కడుండగా అదొక వేడుకగా ఉండేది. అందరూ కూర్చుని ఏమో ఈ రోజున మన దర్బారుకంతా పలహారం ఏంటి అనేది, అదని ఇదని ప్రోగ్రాం వేసుకునేది, చేసేది తినేది అంతా రాజ్యమేలుతున్నట్లే కార్యం నడిపేవారు. ఇదిగో ఈ సుందరేశుడు, ఆ కళ్యాణం అప్పుడు ఇట్లా ఉండేవాళ్ళు. అరే అప్ప, ఒక్కొక్క ఆసాం భలే హుషారుగా ఉండేవారు, యోధులమ్మనే అనుకునేవాళ్ళు అన్నారు భగవాన్. ఇదంతా ఎప్పుడు అన్నాడు శివానందం. విరూపాక్ష గుహలో ఉండగానే ఒక్కొక్కప్పుడు కట్టబోయే పట్టణానికి కాగితం మీద ప్లాను కూడా వేసేవారు నాయన. అందులో నాకు ఒక ప్రత్యేక స్థానం. వెనుక అన్ని ప్లాన్లు రాజ్యాంగానికి తగినట్లుగా తయారు చేసేవారు. రాజు లేడు, రాజ్యం లేదు, ప్లాను మాత్రం సిద్ధమయ్యేది. అలా ఎన్ని ప్లానులో రాజేడి రాజ్యమేది అన్నారు భగవాన్. రాజు లేకేమి ఎదుటనే ఉన్నారు కదా. అయితే ఈ రాజు కౌపీనధారి అంతే కదా. ఇప్పుడేం తప్పింది? కొండ చుట్టూ ఇల్లు కట్టలేదా? భగవాన్ సన్నిధానం రాజాస్థానం వలె ఉండలేదా? అంతా వారన్నట్టే రాజ్యాంగం నడుస్తూనే ఉంది. మామూలు రాజ్యానికి దీనికి కొంచెం భేదం ఉంటుందంతే అన్నారు నాయన శిష్యులైన సుబ్బారావు గారు. అది సరి, మహారాజుది మహాజ్ఞానిది ఒకటే దశ అని నాయన కూడా అంటూ ఉండేవారు. తథాగతుని గురించి కాలజ్ఞులు ఇతడు చక్రవర్తి అయినా కావాలి, లేక జ్ఞాన సంపన్నుడైన సన్యాసి అయినా కావాలని అంటే ఎక్కడికి పోనీయక అంతఃపురంలోనే ఉంచి భోగలంపటులను చేయాలని తండ్రి ఎంతో తంటాలు పడ్డాడు. కడకు వారేదో నెపంతో ఎలాగో బయటికి వెళ్తే లోకంలో ఉన్న కష్టమే గోచరించింది. పారిపోయి సన్యసించారు ఏదో ఒకటి అన్నారు భగవాన్.